Hi friends, good morning. మేము టూర్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడికంటే అంతర్వేది, రావులపాలెం, పెనుగొండ, వాడపల్లి, ఇంకేదో ఊరుంది ఫ్రెండ్స్. పెనుగొండ చెప్పాను, ఇంకేదో ఊరుంది ఫ్రెండ్స్, నేను మీకు పెడతాను. రేపు అంతా మేము ఇంకా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తామన్నమాట. మేము ఇవాళ సాటర్డే 8:45 అయింది. 9 కల్లా గుడి దగ్గరికి రమ్మన్నారు. అదే వాసవి అమ్మవారి గుడి దగ్గరికి. అక్కడ బస్సు స్టార్ట్ అయ్యింది, ఏసీ బస్సు పెట్టారు. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము. చాలా ఎంజాయ్ ఎంజాయ్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ఓపిక లేదు, 2 మంత్స్ అయింది కదా సిజరింగ్ చేయించుకొని. కాకపోతే ఇంకా చాలా రోజులు అయిందిలే బయటికి వెళ్ళి. వాడపల్లి అంటే మా వారు ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇంకా సరే అనుకోకుండా బస్సు అది మాట్లాడుకున్నాము అందరం కలిసి, ఇంకా వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా మీకు బోర్ కొట్టించిన ఎక్కడా స్కిప్ చేయొద్దు, యాడ్స్ వస్తే మంచి ఈ 4 డేస్ మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మళ్ళీ ఇప్పుడు మనం బస్ దగ్గర కలుసుకుందాం, ఓకేనా? Follow me. ఇదిగోండి ఫ్రెండ్స్ బ్యాగ్. రేపు మార్నింగ్ స్నానాలు ఉంటాయి, నది స్నానాలు. అక్కడికి వెళ్ళాక కన్వీనియంట్ని బట్టి ఇంకా మా వారికి ఒక జత, నాకు ఒక జత పెట్టుకున్నాము. ఇంకొక జస్ట్ ఒక హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నాను అనమాట. జస్ట్ వాటర్ బాటిల్స్, స్నాక్స్ అయ్యి పెట్టుకున్నాను. పిల్లలు రావట్లేదు, పిల్లలకి కొంచెం వర్క్స్ ఉన్నాయి, ఇంకా మేమిద్దరమే వెళ్తున్నాము. ఇంకా బస్ దగ్గరికి వెళ్దాం రండి.
4039. ఇదిగోండి సంచి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, బస్ దగ్గరికి వెళ్దాం, వచ్చేసేయండి. కన్యకాపరమేశ్వరి గుడి దగ్గర కూర్చున్నాము, వచ్చారు అందరూ. ఇదిగోండి మేము బస్ జనము. వీళ్ళు చాలా మంది తెలుసు, ఈ ఆంటీ గారు తెలుసు, చాలా మంది తెలుసు.
అమ్మా ఇద్దుగాని తొందర ఏం లేదు. మా అబ్బాయి ఫ్రెండ్ వాళ్ళు ఇప్పుడు వచ్చారు.
బస్ కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్. 9:15 అయింది, ఇంకా వస్తా ఉన్నారు కొంతమంది. తప్పదు కదా, నలుగురితో పాటు కూడింది, కరెక్ట్గా అనేది రారు కదా, తప్పదు, ఓ 10 మినిట్స్ అటు ఇటుగా. ఫ్రెండ్స్ ఇప్పుడు చీటీలు తీస్తున్నారు. చీటీల ప్రకారం మన బస్సులో ఎలా కూర్చోవాలో అన్నది, అంటే ముందు నేను వచ్చాను, వెనక నేను వచ్చాను అంటారు కదా, ఆ కన్ఫ్యూజ్ లేకుండా చీటీలు తీస్తారనమాట. ఇది మంచి పద్ధతి కదా, ప్లాన్ చేసుకోండి. మీరు ఎవరైనా వెళ్తున్నా కూడా, ఎక్కడికైనా వెళ్తున్నా కూడా బస్సులో ముందు వచ్చిన వాళ్ళు ముందు సీట్లు ఆపి ఇదంతా లేకుండా డ్రాలు తీస్తారు.
ఒక్కళ్ళు నుంచోండి చాలు, మీరు నుంచుంటారా? అందరినీ ఒకేసారి తీపిస్తా. ఆగండి, ఆగండి, పడిపోతే చీట్లు పడిపోతాయి.
తీసుకో ఒక్కొక్కళ్ళు ఒక్క స్లిప్ తీసుకుంటున్నారు. వాళ్ళకి వచ్చిన నెంబర్ ప్రకారం బస్సులో కూర్చుంటారు.
ఒకటి తీసుకో.
ఇటు సీట్ ఇటు నాకు చెప్తా. 15 వచ్చిందండి. 15? ఓకే, 15 16, మీకు 11 12 11 12.
ఎవరెవరికి వచ్చింటే చూడండి, అందరు అన్ని తీస్తా, 20 సీట్లే తీస్తాను.
ఎవరికి ఏ స్లిప్లు వచ్చినాయో చూస్తున్నారు ఫ్రెండ్స్. బాగుంది కదా ఈ పాయింట్. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఇలాగా టూర్ ప్లాన్ చేసుకుంటే
వచ్చిందా? వచ్చిందా?
చూడండి, ఇలా ప్లాన్ చేసుకోండి.
మీది తీసుకున్నారుగా వేరే వాళ్ళు.
చక్కగా ఇలా స్లిప్లు అయితే ప్రాబ్లం ఉండదు, నేను ముందు నేను వెనక అనేది ఇలాగ ఎవరి లక్ వాళ్ళది అంతే. ఫ్రెండ్స్ రెండు బస్సులు మాట్లాడారు. ఒకటి వచ్చేసి డైరెక్ట్గా తెనాలి నుంచి స్టార్ట్ అయింది. రెండో బస్సు కొల్లిపర వాళ్ళని ఎక్కించుకొని వస్తుంది సెకండ్ బస్సు. అంటే ఫస్ట్ బస్సు ఫుల్ అయిన వాళ్ళకి సెకండ్ బస్సులో ఛాన్స్ ఇచ్చారనమాట. మేమందరం ఫస్ట్ బస్సేను. ఇదిగో మా బస్సు వచ్చేస్తుందో. ఫ్రెండ్స్ బస్సు మాత్రం పైకి చాలా బాగుంది, లోపల చూద్దాము.
బస్ ఎక్కే వాళ్ళందరినీ.
బస్సు మాత్రం ఏ క్లాస్? మాది 13 14.
13 14 1 2
సూపర్ ఉంది బస్సు మాత్రం, చక్కగా నీట్గా, చక్కగా డోర్ కర్టన్స్ అంతా బాగుంది.
10 11 4 11 12 13 14 ఇదిగోండి, ఇది 13 14 తీసుకోండి.
ఓకే గ్రేట్ ఫ్రెండ్స్, మాది మిడిల్లో బై లక్కీగా మాది మిడిల్లో వచ్చేసింది.
దాని వెనక 16 8 17 18 అది ఎలాండి?
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంక అందరూ ఎక్కి కూర్చున్నాక ఇంకా రేపు మార్నింగ్ కానీ లేకపోతే నైట్ కానీ తీస్తాను.
7 8.
ఫ్రెండ్స్ ఇప్పుడు 10 అయింది, బస్ అందరం ఎక్కేసాము. ఇంకా ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తున్నాము, అది కొల్లిపర నుంచి రావాలి. ఇంకా వచ్చేదాకా మా బస్సులో వాళ్ళందరూ ఇంకా బస్సు డ్రైవర్ని టీవీ పెట్టమన్నారు, ఇంకా టీవీ పెడుతున్నాడు. ఇంకా బస్సు రాగానే ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కరెక్ట్గా 5:05 అయింది పొద్దున్నే. ఇప్పుడే దిగాము. నది దగ్గరికి వెళ్ళమన్నారు, ఒక గంటే టైం అన్నారు. అంతేనే, ఒకవేళ లేట్ చేస్తే మళ్ళీ అందరికీ లేట్ అయిపోయింది కదా, అందుకని జస్ట్ ఒక గంట టైంలో ఫాస్ట్గా వచ్చేయండి అన్నారు. ఆ వెనక ఇంకో బస్సు, ఇదేమో ఇంకో బస్సు. ఫ్రెండ్స్ ఇక్కడ మాట్లాడి పెట్టారు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్స్ మాకు ఫ్రెష్ అవ్వడానికి. ఫ్రెండ్స్ ఇది మా కిచెన్ రూము. డైరెక్ట్గా రావడానికి కొంచెం హడావుడిగా వచ్చేసాము ముందు తీయటానికి. అదేమో మా బాత్రూము. బాగుంది, సమ్ బెటర్. ఊరు కానీ ఊర్లో దొరికిందంటే పర్లేదు. అయినట్టుగా స్నానం చేసేసాము, రెడీ అయిపోయాము.
Good morning friends, ready అయిపోయాము. ఫస్ట్ ఫస్ట్ మేమే రెడీ అయ్యి వచ్చాము, ఇంకా ఎవరు రెడీ అవ్వలేదు. ఇదిగో మా బస్సు అక్కడ ఉంది. ఇదిగో మేము దిగింది ఏమో ఆ పైన రెడీలు అవుతా ఉన్నారు. రూమ్ దిగంగానే ఫస్ట్ ఫస్ట్ నేను దూరేశాను. బాగుంది పల్లెటూరు అంటే పల్లెటూరు లాగా చక్కగా ఉంది అసలు. క్లైమేట్ కానీ కొబ్బరి చెట్లు అంతా బాగుంది. ఆ ఎదురుగా ఒక గుడి ఉంది ఫ్రెండ్స్, ఆ గుడి దగ్గరికి ఇప్పుడు వెళ్దాము. ఇప్పుడు మనం దిగింది అంతర్వేది. అంతర్వేదిలో దిగాము. నది దగ్గర స్నానం చేయడానికి కన్వీనియంట్గా లేదంట, జస్ట్ నెత్తి మీద నీళ్లు చల్లుకోవటమేను. ఇంక అందుకని ఇక్కడ అందరం ఫ్రెష్ అయిపోతున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా కానిస్తున్నారు. ఇప్పుడు అక్కడ నీలకంఠేశ్వర స్వామి గుడి అని ఉంది, అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయం. ఇప్పుడు 5:45 అయింది ఫ్రెండ్స్. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో కిందకు వచ్చేసాము. అది అయిపోయింది, మిగతా వాళ్ళు రెడీ అవుతున్నారు. లోపల గుడి చూద్దాం. చాలా పురాతనమైన గుడిలాగా ఉంది. పొద్దున్నే కదా, ఎవరు ఇంకా జనాలు ఎవరు రాలేదు. అంతర్వేదిలో ఇది ఒక మామూలుగా మన బజార్లలో చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, అది ఫ్రెండ్స్. అంతేగాని అంతర్వేది మెయిన్ గుడి కాదు ఇది. జస్ట్ మా బస్సు ఇక్కడ ఆగింది కదా అని, ఫ్రెష్ అయ్యాం కదా అని వీడియో తీస్తున్నాను. గుడి కూడా బాగానే పెద్దది. నంది చూసారా ఎంత పెద్దదో. క్షేత్రపాలక శ్రీ నీలకంఠేశ్వర స్వామి అంటే ఈ అంతర్వేదికి క్షేత్రపాలకుడు శ్రీ నీలకంఠేశ్వర స్వామి అన్నమాట. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క క్షేత్రపాలకుడు ఉంటారు కదా, అట్లాగా.
ఫ్రెండ్స్, గుళ్ళో నుంచి బయటకు వచ్చేసాం. ఇదే ఫస్ట్ టెంపుల్ అంతర్వేదిలో.
పంతులు గారు ఏమన్నారు చెప్పు.
పంతులు గారు వీడియో తీయకూడదమ్మా, మీరు దేనికి వచ్చారు?
ఏమన్నారు చెప్పు. ఇందాక డైలాగ్ మాట్లాడావు గ్యాస్టీస్గా నాతో, చెప్పు.
పంతులు గారు ఏమన్నారంటే, మీరు గుళ్ళోకి వచ్చారా లేకపోతే వీడియో తీసుకోవడానికి వచ్చారమ్మా, వీడియో తీయకూడదు ఇక్కడ అంటే మా పిల్లలకు చూపిద్దామని నేను తీశానండి అన్నారు మా మిస్సెస్.
కొంచెం యాసగా అన్నారు ఫ్రెండ్స్, ఇందాక నాతో యాజ్ టీజ్గా అన్నారు. ఇప్పుడు ఫోన్లో కదా కొంచెం మీడియంగా ఉంది. దేనికి వచ్చారమ్మా మీరు, వీడియో తీయటానికి వచ్చారా లేకపోతే దేవుడి దండం పెట్టుకోవడానికి వచ్చారా అని అన్నారు ఫ్రెండ్స్. అంతే కదా, మనం ఇంకా నవ్వుతూ ఫోన్ లోపల పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ మీకు గుడి చూపించాను. ఆ నీలకంఠేశ్వర స్వామి అనుగ్రహం మీకు అందరికీ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకా నదీపాయి దగ్గరికి అండ్ అంతర్వేది మెయిన్ టెంపుల్కి వెళ్దాము.
ఫ్రెండ్స్, ఇది గుడి కదా ఇప్పుడు మనం దండం పెట్టుకుంది. ఇటువైపు దారి అంట. సముద్రము అండ్ బీచ్, అన్నా చెల్లెల గట్టు, సాగర సంగమం, లైట్ హౌస్, రోడ్డు మార్గం. అంటే నది సముద్రం కలుస్తాయి అంట సాగర సంగమం. అన్నా చెల్లెల గట్టు అనేది కూడా ఫేమస్ అంట. అక్కడికి వెళ్దాం.